గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా రాజ్యాంగంలో ఎవరైతే మా పార్టీ మేము విప్పు జారీ చేసిన తర్వాత కూడా విప్పుని ధిక్కరించి, విప్పుని తిరస్కరించి మా పార్టీకి వ్యతిరేకంగా ఎవరైతే ఓట్లు వేశారో, ఎవరైతే గైర్హాజరయ్యారో, నీతో సహా రూప్కుమార్ గారు, నీతో సహా న్యాయస్థానంలో మీ మీరు పదవిలో ఉండంగానే మిమ్మల్ని అనర్హత వేటు వేసడానికి ఖచ్చితంగా న్యాయస్థానం ఆశ్రయిస్తాం. నిన్నటి రోజున ఆ చర్యలో భాగంగా నిన్నటి రోజు జేసీ గారికి రిప్రజెంటేషన్ జరిగింది. మాకు తొందరలోనే అధికారుల మీద నమ్మకం ఉంది. మాకు అనుకూలంగా న్యాయస్థానం మీద గౌరవంతో మాకు ఒక న్యాయ న్యాయ న్యాయపరమైన చర్యలు జరుగుతా నమ్ముతున్నాం. ఒకవేళ అది కుదరకపోతే న్యాయస్థానానికి మేము వెళ్తాం. న్యాయస్థానంలో కానీ మీరు చెప్పినట్టే కానీ అయితే, మీరు చెప్పినట్టే కానీ ఈ two by third one by third కానీ జరిగితే అప్పుడు మేము గమ్మునుంటాం. కానీ ఖచ్చితంగా ఏ పార్టీ మీద అయితే మీరు గెలిచి, ఏ పార్టీకి అయితే వెన్నుపోటు పొడిచి విప్పు ధిక్కరించి పోయారో, ఖచ్చితంగా మీరు పార్టీ పదవుల్లో ఉండంగానే మీ మీద అనర్హత వేటు వేసేదానికి నీతో సహా రూప్కుమార్ గారు నీతో సహా అనర్హత వేటేసేదానికి ఖచ్చితంగా న్యాయస్థానం ఆశ్రయించి, ఒక పక్క న్యాయస్థానంలో మీ పైన అర్హత అనర్హత వేటు వేసేదానికి, మరొక పక్క ప్రజా తీర్పుని అగౌరవపరుస్తూ మీరు చేసిన మీ స్వార్థ ప్రయోజనం కోసం మీరు తీసుకున్న తీర్పును కూడా ప్రజా కోర్టులో మిమ్మల్ని దోషులుగా నిలబెట్టడానికి మేము ఖచ్చితంగా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం.